చేవెళ్ల సమీపంలోని మీర్జాగూడ రోడ్డు మార్గంలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో మరణించిన వారికి సైదాబాద్ ప్రధాన రహదారి సుభాష్ కాటేకర్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించారు. మృతుల ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం పేర్కంపల్లి గ్రామానికి చెందిన తనుష, సాయిప్రియ, నందిని మరియు ప్రమాదంలో మరణించిన ఇతరులకు నివాళులు అర్పించారు. వికారాబాద్ జిల్లా తాండూరులో కూడా మృతులకు కన్నీటి వీడ్కోలు పలికారు.
యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళు అమరులే. యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళు అమరులే. యాక్సిడెంట్ లో మరిగిన వాళ్ళు అమరులే. అమరులే.
इधर देखो, इधर पुकारा।
వాళ్ళు అమర్ హై. యాక్సిడెంట్ में मरे वाले अमर है.